రేపటి నుంచి జరగనున్న ఈఏపీ సెట్ ప్రవేశ పరీక్షకు నిమిషం ఆలస్యమైనా అనుమతించమని ఉన్నత విద్యామండలి ఛైర్మన్ హేమచంద్రారెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది రీజనల్ సెంటర్ల పరిధిలో ఎంపిక చేసిన నూట నలభై రెండు సెంటర్లలో ఎంట్రన్స్ పరీక్షలు జరుగుతాయన్నారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు తప్పనిసరిగా తమ హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డును వెంట తెచ్చుకోవాలని హేమచంద్రారెడ్డి సూచించారు.
ఈ ఏడాది మనం యాక్చువల్గా పదమూడో తారీఖు నుంచి అనౌన్స్ చేసి ఉన్నాము. కాకపోతే అదే రోజు ఎలక్షన్ ఉండటం వల్ల పదహారో తారీఖు నుంచి మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ ఈప్సెట్ అనేది కంప్లీట్ గా ఆన్లైన్ బేస్డ్ టెస్ట్. ఈ ఈప్సెట్ రెండు స్ట్రీమ్స్ ఉంటాయండి. అంటే బైపీసీ చదివిన విద్యార్థులకి, ఎంపీసీ చదివిన విద్యార్థులకి సెపరేట్ గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయబడతాయి. ఈ బైపీసీ చదివిన విద్యార్థులు పదహారు పదిహేడో తారీఖున ఉదయం ఒక సెషన్, మధ్యాహ్నం ఒక సెషన్, రెండు సెషన్స్ రోజుకి చొప్పున మొత్తంగా నాలుగు సెషన్స్ లో మనం బైపీసీ కంప్లీట్ చేస్తాం. అలాగే ఎంపీసీ ఎగ్జామినేషన్ పద్దెనిమిదో తారీఖు స్టార్ట్ అయ్యి ఇరవై మూడో తారీఖు వరకు తొమ్మిది సెషన్స్ లో ఈ ఎగ్జామినేషన్స్ మనం కండక్ట్ చేస్తాం. ఈ ఎగ్జామినేషన్ మూడు గంటల డ్యూరేషన్ లో ఉంటుంది. ఇవి నూట నలభై రెండు టెస్ట్ సెంటర్స్ లో మనము నలభై తొమ్మిది రీజియన్స్ లో మనం కండక్ట్ చేస్తున్నాం. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎటువంటి డివైజెస్ ని మనం అలో చేయము. దాన్ని సెర్చ్ చేస్తాం. ఒకవేళ దొరికితే కాన్ఫిస్కేట్ చేసుకుంటాం. మిమ్మల్ని డీబార్ చేయడం కూడా జరుగుతుంది ఎగ్జామ్ నుంచి. వాళ్ళ హాల్ టికెట్స్ తప్పనిసరిగా వాళ్ళ చేతిలో ఉండాలి. ఒక ఐడెంటిటీ ప్రూఫ్ తెచ్చుకోవాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా మనం లోపలికి అలో చేయం.